అడ్డాకల్ మండలం బల్జిపల్లె కానీ, ముత్యాలంపల్లి, పేరూరు, తర్వాత కొత్తకోట మండలం, మందపూర్ మండలం ద్వారకా నగర్, ఈ యొక్క అడ్డా కన్మనూరు ఈ గ్రామాల్లో మొత్తం స్ప్రింగ్ అనే ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ సోలార్ కంపెనీ ఇక్కడ ఏర్పాటు చేసింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో టేకప్ చేశారు. అంతకుముందు షాపూర్జీ అనే కంపెనీ ఇక్కడ ఏర్పాటు చేశారు. కంపెనీ దాదాపు ఒక ఐదు వందల ఎకరాల ఈ ఆరు గ్రామాల్లో కలిపి ఐదు వందల ఎకరాలు వీళ్ళు సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. కానీ ఐదు వందల ఎకరాల్లో కూడా మొత్తం కూడా ఈరోజు చెరువులు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి చెరువు ఇది ఊర చెరువు, బల్జిపల్లికి సంబంధించి. పెద్ద చెరువు నుంచి అలుగులు వచ్చి ఇక్కడ వస్తే ఇక్కడ నుంచి కూడా పొలాలకు నీళ్ళు వెళ్తాయి. కానీ వీళ్ళు ఏం చేసింది, ఇక్కడ నీళ్ళు ఆగకుండా తెలివితో ఉన్న అధికారులు, తర్వాత ఈ యొక్క ప్లాంట్ యాజమాన్యం అంతా కలిపి ఇక్కడ రైతు వేదిక ఉంటుంది కనుమనూరు బల్జిపల్లి మధ్యలో. ఆ రైతు వేదిక దగ్గర నీళ్లు అన్నీ ఆ కాలువలో కలిపేస్తారు. ఇక్కడ కాలువలు తెంపేసి అవన్నీ కూడా సరళసాగర్కి వెళ్ళిపోతాయంటే ప్రతి ప్రభుత్వం కానీ కా రైతు ప్రభుత్వం అదని చెప్పుకున్న ప్రభుత్వాలు, రైతులకు మేలు చేస్తున్న ప్రభుత్వాలు, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వాలు ఈరోజు రైతులకు నీళ్ళు లేకుండా ఈరోజు చెరువులన్నీ కూడా తీసేస్తూ ఉన్నారు. అంటే దీనిపైన గత ప్రభుత్వ ఎమ్మెల్యే పనిచేసినటువంటి ఆల వెంకటేశ్వర రెడ్డి పాత్ర అధికంగా ఉందని చెప్పి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు మంత్రులు చేసిన వాళ్ళు కానీ, ఎమ్మెల్యే చేసిన వాళ్ళు కానీ ఇక్కడంతా వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ హయాంలో ఇక్కడ చెరువులు కబ్జా చేసింది ఎవరు, మళ్ళీ మీరు ఏం చేస్తూ ఉన్నారు? అందుకే ఈరోజు మీకు ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టినారు. మళ్ళీ తర్వాత ఎన్నో ఆశలతో ఈరోజు ప్రజాప్రభుత్వం కూడా ప్రజలు ఆకాంక్షించో ఈరోజు ప్రజాప్రభుత్వం ఎన్నుకున్నారు. అందుకే చెప్తా ఈరోజు, ఎందుకంటే ఈ మండలం వచ్చేసేమో అడ్డాకల మండలం దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి వస్తుంది, మళ్ళీ తాలూకాకు వచ్చే ఓటర్ ఓటర్లు మాత్రం ఈరోజు వనపర్తి నియోజకవర్గానికి వస్తుంది. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, స్థానిక శాసనాలు మేఘారెడ్డి గారు కానీ, తర్వాత మధుసూదన్ రెడ్డి గారు కానీ, మన మీద ఎన్నో ఆశలతో ఈరోజు ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించారు. కాబట్టి ప్రజా ఆకాంక్షలకు ఈరోజు మన అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మనం సరిదిద్దాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు హైడ్రా తీసుకొచ్చి ఎఫ్డిఎల్ బఫర్ జోన్ ఉన్న నిర్మాణాలు కూడా అక్రమ కట్టడాలు తొలగిస్తూ ఉన్నారు. అవి కూడా మన ప్రాంతం వాళ్ళు, మన తెలంగాణ ప్రజలు నిర్మించుకున్నవి అయినా కూడా రూల్స్ విరుద్ధంగా కట్టుకున్నారని చెప్పి చట్ట ప్రకారం ముందుకెళ్తా ఉన్నారు చెరువులు కాపాడాలని. కాబట్టి మన నియోజకవర్గంలో కూడా మన జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎవడో బాంబే ఓడొచ్చి ఇక్కడ కంపెనీలు పెడితే వాడు డబ్బులు తీసుకుంటే మళ్ళీ దాదాపు మళ్ళీ మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాడు రోజుకు నాలుగు లక్షల యూనిట్ అంటే నాలుగు వందల మెగావాట్ల ఈరోజు విద్యుత్ వాడు గవర్నమెంట్కి ఇస్తా ఉన్నాడు. దానికి ఎనిమిది నుంచి పది కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆ కంపెనీకి చెల్లిస్తూ ఉంది. మళ్ళీ ఎనిమిది నుంచి పది కోట్ల సంపాదన మన చెరువులు ఆక్రమించి, మన చెరువులు కబ్జా చేసి, మనకు నీళ్లు లేకుండా, మన వ్యవసాయానికి నీళ్లు లేకుండా మన రైతులను ఎండబెట్టుకుంటా ఈరోజు వాడు ఎనిమిది నుంచి పది కోట్లు గవర్నమెంట్ వానికి ఇస్తుందంటే ఇది మనం కూడా సిగ్గుపడాల్సిన అంశం. ఒకసారి దీనిపైన దర్యాప్తు చేయాలి. గతంలో కూడా కలెక్టర్లు కూడా ఎన్నోసార్లు ఇక్కడ విజిట్ చేశారు. మాజీ మంత్రిని పనిచేసినటువంటి కేసు చేస్తా అని చెప్పి బెదిరించి ఎన్ని అక్రమాలు చేశారో మనకు తెలుసు. శాసనసభ్యులు ఎన్ని అక్రమాలు చేశారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఈ సందర్భంగా ఒకటి మీడియా వేదిక కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, స్థానిక ఎమ్మెల్యేలు మేఘారెడ్డి కానీ, తర్వాత మధుసూదన్ రెడ్డి గారు కానీ వెంటనే ఇక్కడ విజిట్ చేయాలి, ఇది ఇది చూడాలి. ఇరిగేషన్ అధికారులు మీరు నిద్రపోతున్నారు, ఆఫీసులో కూర్చొని లక్ష లక్ష జీతాలు తీసుకుంటా ఈ యొక్క అవినీతి సొమ్ముకు అలవాటు పడి అవినీతి సొమ్ము ఈరోజు మీ జేబులు వేసుకుంటా కుంటలు అన్యాక్రాంతం అయిపోతుంటే సిగ్గనిపిస్తలేదు. ఈరోజు నీటిపారుదల అధికారులు ముఖ్యమంత్రి గారు అంత గట్టిగా చర్యలు తీసుకుంటా ఉంటే ఆయన కింద అనుగుణంగా పనిచేయాల్సిన మీరు ఈరోజు ఆయన ఆలోచనలకు విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా వెంటనే స్పందించి నీటిపారుదల అధిశాఖ అధిక శాఖ అధికారులు కానీ, కలెక్టర్ కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఇక్కడ వచ్చి విజిట్ చేసి అన్యాక్రాంతమైనటువంటి వాటిని తొలగించి రైతులకు మేలు చేసే విధంగా చర్యలు చేపట్టి స్ప్రింగ్ ఎనర్జీ ఏది ఇన్ని కోట్లు గవర్నమెంట్ చెల్లించిందో అవన్నీ కూడా రివే రికవర్ చేయాలి.
ఎన్ని ఎకరాలు?
ఐదు వందల ఎకరాలు వీళ్ళు చేసిండ్రు, చాలా కొన్ని వందల ఎకరాలు కూడా ఈరోజు కబ్జా చేసి గవర్నమెంట్ నుంచి చెల్లించిన నెలకు ఎనిమిది పది కోట్లు తీసుకుంటారు కదా, అవన్నీ కూడా రికవర్ చేయాలని చెప్పి ఈరోజు మేము బీసీ పొలిటికల్ చేసి పక్షాన్ని గవర్నమెంట్కి డిమాండ్ చేస్తా ఉన్నాం.